హలో మామాస్, కన్నప్ప మూవీ రివ్యూ. లాస్ట్ నలభై నిమిషాలు మాత్రం కుమ్మింది. మంచు విష్ణు నటించిన లేటెస్ట్ మూవీ కన్నప్ప మూవీ ఎప్పటి నుండో వార్తల్లో నిలిచింది. హీరోగా, నిర్మాతగా తన కెరియర్లో ఇప్పటి వరకు ఏ సినిమాకి పెట్టని రేంజ్ భారీ బడ్జెట్తో రూపొందిన కన్నప్ప సినిమా చాలా మంది స్పెషల్ అపీరియన్స్ ఇవ్వడంతో హైప్ని సొంతం చేసుకోగా ఎంతవరకు అంచనాలను అందుకుందో తెలుసుకుందాం పదండి. ముందు కథా పాయింట్ విషయానికి వస్తే, దేవుడు అంటే అస్సలు నమ్మకం లేని హీరో తన గూడెం జనాలకి అన్యాయం జరుగుతుందని తెలిసి పోరాటానికి సిద్ధమవుతాడు. ఈ క్రమంలో అసలు దేవుడంటే నమ్మకం లేని తిన్నడు ఎలా దైవభక్తి సంపాదించి కన్నప్పగా మారాడు అన్నది అసలు సిసలు కథ. సినిమా ఓపెన్ అవ్వడం శివుడు, అక్షయ్ కుమార్, కాజల్ల స్పెషల్ రోల్స్తో ఓపెన్ అయ్యి తర్వాత వారియర్ అయిన హీరో ఇంట్రోతో కథ మొదలై తన లవ్ స్టోరీ, తన గూడెం జనాలు, అక్కడి పరిస్థితులతో కథ సాగుతుంది. కానీ ఈ కథ చాలా నెమ్మదిగా పెద్దగా ఆసక్తి కలిగించలేకపోతున్న టైంలో మోహన్ బాబు, మోహన్ లాల్ల పాత్రలు సినిమాకి మంచి బూస్టప్ ఇచ్చి సెకండ్ హాఫ్కి లీడ్ ఇస్తాయి. ఆసక్తికరమైన ఇంటర్వెల్ బ్యాంగ్తో సెకండ్ హాఫ్ స్టార్ట్ అవ్వగా మళ్ళీ కథ మళ్ళీ కొంచెం పడుతూ లేస్తూ సాగినా కూడా ఒక్కసారి ప్రభాస్ రోల్ వచ్చిన తర్వాత సినిమా గ్రాఫ్ అలా అలా పెరిగిపోతుంది. ఇక లాస్ట్ ముప్పై ఐదు నలభై నిమిషాలు సినిమాకి మేజర్ బూస్టప్ ఇచ్చిందని చెప్పాలి. మొత్తం దైవభక్తితో హీరో ఎలా మారాడు అన్న scenes and cinema main theme అయిన హీరో తన కళ్ళని శివుడికి అర్పించే సన్నివేశాలు అన్నీ కూడా ఎమోషనల్గా కదిలిస్తూనే మంచు విష్ణులో ఒక మంచి నటుడు ఉన్నాడని చూపించాయి. ఆ చివరి ముప్పై ఐదు నలభై నిమిషాల సినిమా మీద అప్పటి వరకు ఉన్న మిక్స్డ్ ఫీలింగ్స్ని కొంచెం పాజిటివ్గా మార్చి ఒక డీసెంట్ మూవీ ఓవరాల్గా చూసామన్న ఫీలింగ్ని కలిగిస్తాయని చెప్పాలి. మంచు విష్ణు తన రోల్ వరకు బాగా నటించాడు. వారియర్ లుక్లో అంతగా సెట్ అవ్వలేదనిపించిన క్లైమాక్స్ పోర్షన్ నటుడుగా తన కెరియర్ బెస్ట్ అని చెప్పాలి. ఇక ప్రభాస్ ఉన్నది తక్కువే అయినా ఆ రోల్ ఇంపాక్ట్ చాలా బాగుంది. మిగిలిన స్పెషల్ రోల్స్లో అక్షయ్ కుమార్ పర్వాలేదు అనిపించగా మోహన్ లాల్ మరియు Mohan Babu dialogues and scenes బాగా మెప్పించాయి. హీరోయిన్ ఓకే అనిపించగా మిగిలిన యాక్టర్స్ పర్వాలేదు. సినిమాకి సంగీతం అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా వరకు ప్లస్ అయింది. పాటలు పర్వాలేదు అనిపించగా background score second half last scenes చాలా బాగా ఆకట్టుకుంది. Editing and screenplay first హాఫ్లో చాలా ట్రిమ్ చేసే అవకాశం ఉంది, కానీ చేయలేదు. సెకండ్ హాఫ్ వరకు బాగానే ఉంది, కానీ ఫస్ట్ హాఫ్ని ఇంకా ట్రిమ్ చేసి మరింత టైట్ స్క్రీన్ ప్లేతో రిలీజ్ చేసి ఉంటే ఇంకా బాగుండేది. సినిమాటోగ్రఫీ బాగుండగా ప్రొడక్షన్ వాల్యూస్ ఎక్సలెంట్గా ఉన్నాయి. డైరెక్షన్స్ పరంగా first half and screenplay మీద మరింత శ్రద్ధ తీసుకుని ఉంటే బాగుండేది. ఓవరాల్గా ఇలాంటి డివోషనల్ టచ్ ఉన్న సినిమాలు మంచి స్టార్ కాస్ట్తో రావడం చాలా అరుదు కాబట్టి మరీ రెగ్యులర్ మూవీస్లా కాకుండా వీటిని చూసే దృష్టికోణంలో చూస్తే పడుతూ లేస్తూ సాగిన చివరి ముప్పై ఐదు నలభై నిమిషాల సినిమాకి బాగా హెల్ప్ అవ్వడంతో ఆడియన్స్ ఓవరాల్గా సినిమా ఎండ్ అయ్యే టైంకి ఒక డీసెంట్ మూవీ చూసిన ఫీలింగ్తోనే బయటికి రావడం ఖాయం.